హాయ్ అండి, నేను మీ వెంకటలక్ష్మి. Welcome to మన ఛానల్. ఈరోజు అయితే ఏంటిది అనుకుంటున్నారా? రామబాణం అండి. ఇక్కడ ఒక భక్తులు అయితే రామబాణం చేయించారనమాట అండి. ఈ రామబాణం అయోధ్య పంపిస్తున్నారండి. వెండి బంగారంతో చేయించారు. పద్నాలుగు కేజీలు అంటండి. ఒక కేజీ బంగారం అలాగే పదమూడు కేజీలు వెండితో ఈ రామబాణం అనేది చేయించారనమాట అండి. ఎందుకంటే రాములు వారు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశారంట. అందుకనేసి ఆ చేయించిన భక్తులకి ఒక ఆలోచన అయితే వచ్చి పద్నాలుగు కేజీలే చేయించారండి. పదమూడు కేజీలు వెండి, ఒక కేజీ బంగారం వేయించారు. నిజంగా ఆ భక్తులకి అంతటి భాగ్యం కలగజేశారు ఆ రామయ్య తండ్రి. నిజంగా అలా వాళ్ళు చేయించబట్టి మేము ఇక్కడ ఉండబట్టి ఈ రామబాణం అనేది దర్శించుకున్నాం అనమాట అండి. చూసారా ఎంత చక్కగా ఉందో. ఆ రామయ్య తండ్రి దగ్గరికి వెళ్తుందండి రామబాణం, అయోధ్య వెళ్తుంది అనమాట అండి. మాకైతే ఇక్కడ కోదండ రామాలయం ఉంది. అక్కడికి తీసుకొచ్చి కాసేపు దర్శించుకునేలా పెట్టారనమాట అండి. స్వామి దగ్గర వచ్చిన భక్తులందరూ కూడా తాకనిచ్చారండి. అయితే ఈ రామబాణం వస్తున్నందుకు మా ఏరియాలో కొంచెం మైక్ అనౌన్స్మెంట్ కూడా చేయించారనమాట, చుట్టుపక్కల భక్తులు వస్తారని. ఎందుకంటే ఈ రామబాణం అయోధ్య వెళ్తుంది కదండి, మన చేతుల స్పర్శ కూడా తగిలితే మంచిది. ఆ రామయ్య తండ్రికి మనం మనుషులు మెల్లలేకపోయినా కనీసం మనం దర్శించుకున్న ఆనందమైన కలుగుతుంది కదా. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కూడా చూసినప్పుడు కూడా ఆనందం వేస్తుంది అనమాట అండి. అయోధ్య అయితే నేను ఇదివరకు వెళ్ళొచ్చానండి గుడి కట్టక ముందు. మళ్ళీ ఆ రామయ్య తండ్రి గుడి కట్టాక వెళ్ళాలి, మరి ఆ తండ్రి ఎప్పుడు తీసుకెళ్తాడా అని చూస్తున్నాను. ఇదిగోండి శ్రీ కోదండరామస్వామి, చూశారు కదా ఎంత చక్కగా ఉంటారో అండి రామయ్య తండ్రి గుడిలో. మనం మధ్యలో పట్టుకుంటారు కదండి బాణం రామయ్య తండ్రి, ఆ బాణం పట్టుకునే సెంటర్లో మట్టికి ఒక కేజీ బంగారం వేయించి చేయించారనమాట అండి. మిగిలింది మొత్తం అటు ఇటు ఈ బాణం అలాగే ఈ తీగ ఇదంతా కూడా వెండేనండి. ఈ వెండంతా పదమూడు కేజీలు, ఈ మధ్యలో పట్టుకునేది మట్టుకే ఒక కేజీ బంగారం అంటండి. మొత్తం కలిపి పద్నాలుగు కేజీలు చేయించారనమాట. ఆ రామయ్య తండ్రి నిజంగా చాలా ఆనందం వేసిందండి నాకైతే చూస్తుంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఇంకొంచెం మందికి షేర్ చేయండి. ఈ గుడి కూడా కొత్తగా కట్టారండి, ఒక సంవత్సరం పైన అయ్యిందనమాట. పాత గుడిని పునర్నిర్మాణం చేశారు. గుడి కట్టినప్పుడు కూడా చాలా బాగా పూజలు హోమాలు ఇవన్నీ కూడా బాగా చేశారనమాట అండి. పైన చూసారుగా సూర్యభగవాన్ని పెట్టారు ఎదర.